బాలాపూర్ చౌరస్తా కట్టమైసమ్మ ఎదురుగా ఉన్నS V ఎలక్ట్రానిక్స్ అండ్ హోమ్ ఆప్లిఎన్సెస్ అండ్ బజాజ్ ఫైనాన్స్ లో భారీ మోసం.
మల్లారెడ్డిని వెంటనే, మల్లారెడ్డిని వెంటనే, మోసం చేసిన మల్లారెడ్డిని వెంటనే, బాధితులకు అంటే న్యాయం చేయాలి. బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, బాధితులకు వెంటనే, మల్లారెడ్డిని వెంటనే.
బాలాపూర్ చౌరస్తా మీర్పేట్ అతి సమీపంలో బాలాపూర్ చౌరస్తా వద్ద ఎస్వి ఎలక్ట్రానిక్స్ వద్ద ఉన్నాము. ఇక్కడ యజమాని చూసినట్టయితే మల్లారెడ్డి అంటే అతని పేరు. మరి అతను ఇక్కడ షాప్ ఓపెన్ చేసి కొన్ని సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ కూడా బజాజ్ పైన కార్డు ఇస్తా అని చెప్పేసి 1,40,000 టీవీ మీకు 90,000కే వస్తుంది. మరి చాలా విషయాల్లో కూడా ఇలాగే చాలా తక్కువ అమౌంట్ వస్తుందని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి భారీగా భారీగా రుసుము వసూలు చేశాడు. మరి వాళ్ళ బాధితులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే కనుక 100 నుండి 150 మంది బాధితులు ఇక్కడికి వచ్చారు. అంటే అంచనా ప్రకారం వేసుకుంటే కనుక మీ కోట్లకు పైగానే స్కామ్ జరిగినట్టు తెలుస్తుంది. మరి వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే బజాజ్ వాళ్ళ హస్తం కూడా ఇందులో ఉందని చెప్తున్నారు. బజాజ్ వాళ్ళు లోన్లు ఇస్తారు, ఈఎంఐలు మీరు కట్టుకుంటే సరిపోతుంది, అంటే తక్కువలోనే వస్తుంది మీకు, సెకండ్ హ్యాండ్ కాకుండా కూడా మీకు లైక్ ఏంటంటే కంప్లీట్ గా ఫ్రెష్ గా ఉంటుంది. టీవీ అయినా కూడా మీరు ఏది తీసుకున్నా, ఎలక్ట్రానిక్ ఐటమ్ ఏది తీసుకున్నా కూడా మీకు బాక్స్ పీస్ వస్తుంది. మరి అది కొత్తదే ఉంటుంది, కానీ మీరు చాలా తక్కువ అమౌంట్ కడితే సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి రుసుము వసూలు చేసినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ ఒక బాధితున్నాడు, ఆ బాధితుతో మనం కనుక్కుందాం ఎలా వాళ్ళు మోసపోయారు, ఏం జరిగింది అసలు.
సార్ నా పేరు వచ్చేసి కృష్ణ సార్. నేను బ్లైండ్. నేను ఎస్పీ ఎలక్ట్రానిక్స్లో ఒక వాషింగ్ మిషన్ తీసుకున్నా సార్. ఆగస్టు 15th రోజు 6,000 డౌన్ పేమెంట్ చేసి తీసుకున్నాను. మంత్లీ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి నాకు 1334 అని చెప్పాడు సార్. తర్వాత తను నాకు ఒక 1 వీక్ తర్వాత 96,000 అని మెసేజ్ వచ్చింది సార్. వచ్చి అడిగేసరికి మీ పేరు మీద ఒక టీవీ వచ్చింది, లోన్లో ఆఫర్ మీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పారు సార్. అయితే నాకు వద్దు అని చెప్పేసరికి సరే నేనే కడతాను ఇన్స్టాల్మెంట్ అని చెప్పారు సార్. చెప్పిన తర్వాత తను 3 months కట్టింది సార్. 3 months తర్వాత ఇప్పుడు 10 days నుండి క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు నాకు 10,243 రూపీస్ మంత్లీ అది ఎక్స్ట్రా బటన్ పడుతుంది సార్. నేను మంత్లీ కమాయించిన అంత పైసా రాదు సార్ నాకు.
అంటే మీకు టీవీ వస్తుందని చెప్పినప్పుడు మీరు టీవీ ఎందుకు రాలేదు? వాళ్ళు 3 నెలల వరకు మీరు ఎందుకు వెయిట్ చేశారు?
అడిగినాను సార్. నేను అడిగినప్పుడు సార్ నేను వేరే వాళ్ళకి ఇప్పించేస్తాను, ఆ అమౌంట్ మీకు మీ అకౌంట్లో వేసేస్తాను అని చెప్పారు సార్. అయితే నేను ఎంత వాదించినా కానీ తను ఒప్పుకోలేదు సార్. ఒకసారి క్యాన్సిల్ చేసేయమని చెప్పాను. చెప్పినప్పుడు తను ఏమన్నాడంటే ఒకసారి ఇన్స్టాల్ అయినాక క్యాన్సిల్ చేయరాదు, నేను ఇక్కడ చాలా రోజులు సంది ఉంటున్నా కదా మీకు వేసేస్తా అని చెప్పింది సార్ మాకు.
అంటే ఇతను బాధితులకు చాలా భరోసా కల్పించాడు. ఆ భరోసా ఏంటంటే మరి మీకు 1,00,000 రూపాయల టీవీ ఏదైతే ఉందో వేరే వాళ్ళకి ఇస్తాను, దాంట్లో ఉన్న అమౌంట్ కాస్త మీకు ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్ ఏదైతే తను కడతాడో ఆ అమౌంట్ మీ అకౌంట్ లోకి వస్తుందని చెప్పినట్టుగా వీళ్ళు నమ్మబలికాడు తను. మల్లారెడ్డి అతను ఇంకా కొంతమంది బాధితులు ఉన్నారు. మరి వాళ్ళకి ఎలాంటి విషయం, ఎలాంటి మోసం జరిగిందో ఒకసారి వాళ్ళ నోటి నుంచి కనుక్కుందాం.
65,000 టీవీ నేను తీసుకుంటాను వచ్చినాను. 65,000 టీవీ తీసుకుంటానని వచ్చినాను. వస్తే మళ్ళీ ఇస్తానని చెప్పాడు. ఇస్తా అంటే సరేలే ఇస్తాడు కదా, ఇంతకుముందు కూడా నేను తీసుకున్నాను ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ తీసుకున్నాను, ఇచ్చాడు. కాకపోతే లేట్ ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఇస్తాడు కదా అని అనుకున్నాను, ఇవ్వలేడు. వచ్చి చూసేసరికి లేడు. 1 మంత్ భవానీ కుమార్ నాకు
మీ పేరు? ఇక్కడ భవానీ కుమార్ అనే బాధితుడు కూడా ఉన్నాడు. తన వద్ద నుంచి కూడా 65,000 రూపీస్ ఏదో వాషింగ్ మిషన్ ఇచ్చి ఫస్ట్ అంటే నమ్మబలికాడు. ఇక్కడ అందరికీ ఎలా చేస్తున్నాడు అంటే ఒక 2 నెలలు 3 నెలలు ఈఎంఐ తనే కట్టేసి మీకు ఏం ప్రాబ్లం లేదు, ఏదేమైనా కూడా నేను చూసుకుంటానని చెప్పి కొందరు చెప్తున్నాడు.
ఈఎంఐ కూడా నేనే కదా
కొందరితో ఈఎంఐ ఆల్రెడీ కట్టించేసి కూడా మళ్ళీ వాళ్ళని కూడా మోసం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ ఇంకా చాలా మంది బాధితులు ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళ మాటల్లోనే విందాము ఎలాంటి మోసం మీకు జరిగిందని, మీకు ఎలాంటి మోసం జరిగిందని.
వాషింగ్ మాకు ఫోన్ టీవీ షాపు తీసుకుంటానని వేరే వాళ్ళకి ఇప్పిస్తానని మాకు చెప్పి నేనే డబ్బులు కడతానని అన్నాడు. సరే మాకు ఈఎంఐ అయిపోయిందని చెప్పేసి తీసుకో అని చెప్తే అతను కార్డు ఒకటే మంత్ కట్టాడు, మిగతా అంతా అది కూడా లేట్ పేమెంట్తో కట్టాడు. దానివల్ల నాకు ప్రాబ్లం అవుతుంది అని అన్నిసార్లు ఫోర్స్ చేసినా కానీ క్లియర్ చేసి ఇస్తాను నీకు ఎందుకు ఏం చేయకు నేను.
అంటే మీ ఐడి ప్రూఫ్లు మీద కదా ఇచ్చేది లోన్ అయితే, మరి మీకు ఐడి ప్రూఫ్, మీరు ఐడి ప్రూఫ్ ఎలా ఇవ్వగలరు, ఎందుకు ఇచ్చారు మీకు ఐడి ప్రూఫ్? మీ ఐడి ప్రూఫ్ ఎందుకు ఇచ్చారు?
ఐడి ప్రూఫ్ మాకేం లేదండి, బజాజ్ కార్డు ఇప్పించాడు.
ఫస్ట్ తీసుకున్నది ఇంతే కదా.
ఆ బజాజ్ కార్డు మా ఆయన్నే మాకు అన్ని లింకప్ అయి ఉంటాయి, బ్యాంకు కానీ మా ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కార్డు కానీ అన్ని లింకప్ అయి ఉంటాయి. ఆ కార్డుని బట్టి తనకి వాడుకున్నాడు.
అంటే మీ కార్డు పైన తను ఎలా తీసుకున్నాడు?
తను తీసుకొని మాకు నేను కట్టేస్తాను డబ్బులు, మీకు భరోసా అనేది మాకు ఇక్కడ 4 ఇయర్స్ నుంచి ఉంటాడు, 5 ఇయర్స్ నుంచి
అలా కాదండి, మీకు ఏమైనా ప్రలోభ పెట్టాడు అంటే మీకు మీ బజాజ్ కార్డు పైన వేరే వాళ్ళకి టీవీ ఇస్తే మీరు ఎలా అవుతున్నారు?
సివిల్ పెరుగుతాయి మీకు అని చెప్పి మాకు
లోన్లు వస్తాయి,
సివిల్ పెరుగుతాయని మేము
లోన్ల వల్ల మేము అలా అయిపోయినాం.
సివిల్ పెరుగుతాయనే ఉద్దేశంతో మేము ఇచ్చాము.
షాప్ పక్కన ఉంది కదా అని
అంటే ఈ మల్లారెడ్డి గారు ఏం చేసేవారంటే ప్రతి ఒక్కరికి కూడా మీ సిబిల్ రేట్ అనేది పెరుగుతుంది, తర్వాత మీకు ఫ్యూచర్ లో ఇంకా ఎక్కువ లోన్లు వస్తుంటాయి, మీకు ఈఎంఐ కూడా తగ్గుతుంది, మరి మీ అమౌంట్ అయితే మీకు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చాలా మంది బాధితుల దగ్గర నుంచి కొన్ని కోట్ల వరకు వసూలు చేసినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటి వరకు అయితే అంచనాకు వచ్చేది ఎలా ఉందంటే 150 మంది అంటే ఒక్కొక్కరి దగ్గర నుంచి మినిమం 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మోసం చేసినట్టు జరుగుతుంది. మరి ఈ విషయాన్ని మేము పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. మీడియా ద్వారా ఖచ్చితంగా అతన్ని పట్టుకునే ప్రయత్నం మా వంతు సాయం మేము చేస్తామండి.
మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
ఓకే, thank you. అయితే కనుక ఎస్సీ ఎలక్ట్రానిక్స్ వాళ్ళు సిబిల్ రేట్ మీద పెరుగుతుందని చెప్పేసి బాధితుల దగ్గరికి కొంచెం ఎక్కువ డబ్బు వస్తుంది మీకు, I mean ఎక్కువ ఇన్స్టాల్మెంట్లు మీరు కట్టకున్నా పర్లేదని చెప్పేసి వాళ్ళని చాలా ఎక్కువగా అంటే నమ్మించి మోసం చేయడం జరిగింది. మరి ఇక్కడ మీర్పేట్ పోలీస్ స్టేషన్ వాళ్ళు దీన్ని కంప్లీట్ గా బజాజ్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ మేనేజ్మెంట్ తో కూడా కూర్చొని మాట్లాడేసి మరి అసలు ఈ మల్లారెడ్డి అనే వ్యక్తి మరి వాళ్ళతో ఎలా మాట్లాడాడు, ఏ రకంగా బజాజ్ వాళ్ళతో టైఅప్ అయ్యాడు, బజాజ్ వాళ్ళ కార్డు ఇచ్చేసి మళ్ళీ 1300 కట్టే అతను 10,000 రూపాయలు ఎలా కడతాడు అనే ఒక అంచనా అనేది లేకుండా వాళ్ళకు వేరే వాళ్ళ కార్డు పైన ఇవ్వడం అనేది చాలా దారుణము. మరి ఇక్కడ TV2 Telangana ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకుంటుంది, అంటే బాధితుల నుంచి ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకుంది. దీన్ని స్పందించి ఖచ్చితంగా కూడా బాధితులకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. Mohan, TV2 Telangana, cameraman Shiva.